Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం తుమ్మపాల గ్రామం నుండి ప్రముఖ పర్యాటక క్షేత్రం బొజ్జన్నకొండకు వెళ్లే ప్రధాన రహదారి అత్యంత దారుణ స్థితిలో ఉందని బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్ సూదికొండ మాణిక్యాలరావు మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రహదారిపై ఉన్న భారీ గుంతలు వర్షం పడితే చెరువులు తలపించే విధంగా ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. దీంతో ద్విచక్ర వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. ఇప్పటికే పలువురు గాయాలు పాలయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా అధిక బరువుతో వెళ్లే క్వారీ లారీల వల్లే రహదారి దెబ్బతింటుందని, వాటిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని అధికారులను డిమాండ్ చేశారు. అలాగే అధికారులు తూతూ మంత్రంగా కాకుండా పటిష్టంగా దీర్ఘకాలం నిలిచేలా రహదారి మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ నిరసనలో పార్టీ నాయకులు మరియు ఫోరం ఫర్ సోషల్ రైట్స్ ప్రతినిధులు పాల్గొన్నారు.
రహదారి మీద ప్రమాదకరంగా ఉన్న గోతులు వెంటనే పూడ్చాలి. రహదారి మీద ప్రమాదకరంగా ఉన్న గోతులు వెంటనే పూడ్చాలి. ప్రజల ప్రమాదాల నుంచి రక్షించాలి. ప్రజల్ని ప్రమాదాల నుంచి రక్షించాలి. రోడ్డు మీద ప్రమాదకరంగా ఉన్న గోతులు వెంటనే పూడ్చాలి. రోడ్డు మీద ప్రమాదకరంగా ఉన్న గోతులు పూడ్చాలి. అధికారులు, ప్రభుత్వం కళ్ళు తెరవాలి. ప్రజల్ని ప్రమాదాల నుంచి రక్షించాలి.
ఈరోజు తుమ్మపాల నుండి బొజ్జన్న కొండ మీదుగా హైవేకి వెళ్తున్నటువంటి రోడ్లు చాలా దారుణంగా ఉన్నాయి. ఈ గోతులు ప్రభుత్వానికైతేనేమి, ప్రభుత్వ అధికారులకైతేనేమి, నాయకులకైతేనేమి కనిపించలేదని నేను ప్రశ్నిస్తున్నాను. ఇంతవరకు కూడా ఎక్కడైనా ఏదైనా విషయం జరిగిందంటే జరిగిన తర్వాతే స్పందిస్తున్నారు తప్ప జరగక ముందు దీన్ని పూడ్చినట్లయితే ప్రమాదాలు జరగవని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అయితే ప్రభుత్వ అధికారులు మాత్రం నిమ్మక నీరెత్తినట్లు ఈ గోతులు చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ ఈ గోతుల ద్వారా ఈ గోతుల నుండి కాలువలో లారీ తిరగడిపోయిన తర్వాత మీరు చర్య తీసుకుంటారని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. కాబట్టి వెంటనే అధికారులు కళ్ళు తెరిచి ఈ గోతులు పూడ్చినట్లయితే ప్రమాదాలకు నిలయమైనటువంటి గోతులు బాగుంటాయని చెప్పేసి ప్రజలకు అన్ని రకాలుగా బాగుంటాయని చెప్పేసి కోరుకుంటూ మీ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నేను అనకాపల్లి జిల్లా ఫోరం ఫర్ సోషల్ రైట్స్ జిల్లా అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను.
ఎస్పీ నేను మీ సూదికొండ మాణిక్యాలరావు, బహుజన్ సమాజ్ పార్టీ అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జ్. మరి ఈరోజు మనం అనకాపల్లి మండలం కొత్తూరు గ్రామం కొత్తూరు గ్రామం దగ్గర ఉన్నాం. ఇది కొత్తూరు గ్రామం నుండి ప్రముఖ పర్యాటక క్షేత్రమైనటువంటి బొజ్జన్న కొండకు వెళ్లే ప్రధాన రహదారి. అదేవిధంగా తుమ్మపాల గ్రామ ప్రజలు కానివ్వండి, ఇటువైపుగా వచ్చే వివిధ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు గౌరవ కలెక్టర్ వారి కార్యాలయానికి చేరుకోవడానికి ఒక రహదారిగా వినియోగిస్తూ ఉంటారు. అయితే అత్యంత ప్రమాదకరంగా ఇక్కడ గోతులు ఉన్నాయి. ఈ గోతులు వర్షం వస్తే చెరువును తలపిస్తున్నాయి, లేదంటే విపరీతమైన ఈ గోతుల వలన ద్విచక్ర వాహనదారులు ఎంతో మంది ప్రమాదాలకు గురి కావడం జరిగింది. ఈ విషయమే మేము అధికార పార్టీ నాయకుల్ని అడగడం జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే, మేము ఆరు సార్లు సుమారుగా ఆరు ఏడు సార్లు ఈ రోడ్డు వేయడం జరిగింది అన్నారు. అంటే దీన్ని బట్టి మీకు అర్థమవుతుంది ఏంటంటే, అన్ని సార్లు వేసినా రోడ్డు పోతుందంటే అంత నాణ్యమైనటువంటి నిర్మాణాలను మన కూటమి నేతలు చేస్తున్నారు. ఆ చెప్పడానికి కూడా వాళ్ళకి సిగ్గులేదేమో కానీ వినడానికి నాకు సిగ్గుగా ఉంది. అయితే విషయం ఏంటంటే వేస్తున్నాము అని చెప్తున్నారు, కానీ ఇది పోవడానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే, మీరు చూసినట్టయితే అత్యధికమైన బరువుతో నిబంధనలకు విరుద్ధంగా భారీ వాహనాలు ఈ దారి గుండా వెళ్ళడం వల్ల ఈ రహదారి పాడవుతుంది. ఆ విషయం అధికార కూటమి నేతలకి అధికారులకి అందరికీ తెలుసు. అయినా వారి మీద చర్యలు తీసుకునే దమ్ము ధైర్యం కూటమి నేతలకు లేదు. అందుచేత రోడ్డు పోతుంది అన్నారు. రోడ్డు ఎందుకు పోతుంది? వీళ్ళు ఒకటి నాణ్యమైన ఆ నాణ్యమైన రోడ్డు నిర్మాణం చేయకపోవడం వల్ల పోతుందా, లేకపోతే రోడ్డు నిర్మాణం చేసిన తర్వాత కళ్ళు మూసుకోవడం వల్ల పోతుందా అని నేను అధికార పార్టీ కూటమి నేతలని అధికారులను ప్రశ్నిస్తున్నాను. దయచేసి ప్రజాధనాన్ని వృధా చేయొద్దు, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడొద్దు. దయచేసి వెంటనే ఈ రోడ్డు నిర్మాణం తూతూ మంత్రంగా కాదు, పూర్తి స్థాయిలో పటిష్టమైనటువంటి రోడ్డు నిర్మాణం మళ్ళా పోతుంది అని మీరు చెప్పినట్టు కాకుండా ఈ శాశ్వతంగా ఉండేలాగా రోడ్డు నిర్మాణం చేపట్టాలని నేను అధికార పార్టీ కూటమి నేతల్ని అధికారుల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను.